ఈరోజు గణపతిని పూజిస్తే అన్ని విఘ్నాలు తొలగిపోయి ఆనందంగా ఉంటారని భక్తుల నమ్మకం. Vinayaka chavithi సందర్భంగా ఆ గజాననుడి జననం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం గజాసురుడు అనే రాక్షసుడు తపస్సు చేసి శివుణ్ణి మెప్పిస్తాడు. దాంతో శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమని చెబుతాడు. అప్పుడు గజాసురుడు తనను ఎవ్వరూ వధించలేని శక్తి ఇవ్వాలని, తన ఉదరంలోనే శివుడు నివసించాలని కోరాడు. ఇచ్చిన మాట ప్రకారం శివుడు ఆ కోరిక నెరవేర్చాడు. భర్త పరిస్థితి తెలిసి బాధపడిన పార్వతీదేవి తన పతిని విడిపించాలని విష్ణువుని కోరింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు గంగిరెద్దు ఆడించే వేషంలో వెళ్లి గజాసురుడితో పోరాడి శివుణ్ణి విడిపించి కైలాసానికి తీసుకుని బయలుదేరతాడు. శివుడి రాక గురించి తెలుసుకున్న పార్వతి తన భర్తకు స్వాగతం పలికేందుకు సన్నాహాలు చేసుకుంటోంది. అయితే స్నానం కోసం ఉంచిన నలుగుపిండితో పరధ్యానంగా ఓ ప్రతిమ తయారు చేసింది. ఆ ప్రతిమ చూడముచ్చటగా కనిపించడంతో తన తండ్రి పర్వతరాజు ఉపదేశించిన మంత్రం ఉపయోగించి ఆ ప్రతిమకు ప్రాణం పోసింది. ముద్దుగా ఉన్న బాలుణ్ణి చూసి మురిసిపోయి ఆ బాలుణ్ణి కాపలాగా ఉంచి పార్వతీదేవి స్నానానికి వెళ్ళింది. అయితే అప్పుడే వచ్చిన శివుణ్ణి ఆ బాలుడు అడ్డగించాడు. లోపలికి పోనివ్వనని నిలువరించాడు. తన మందిరంలోకి తనను వెళ్ళనివ్వకపోవడంతో కోపోద్రిక్తుడైన శివుడు ఆ బాలుడి శిరస్సుని ఖండించాడు. బాలుడి అరుపు విన్న పార్వతీదేవి జరిగిన ఘోరం చూసి కన్నీళ్లు పెట్టుకుంది. దాంతో శివుడు గజముఖుడి శిరస్సుని తెప్పించి ఆ బాలుడికి అతికించి ప్రాణం పోసి గజాననుడు అని నామకరణం చేశాడు. సర్వ విఘ్నాలకు ఒక అధిపతిని నియమించమని దేవతలు, మునులు, మానవులు పరమేశ్వరుణ్ణి కోరతారు. ఆ విషయంలో వినాయకుడికి కుమారస్వామికి పోటీ జరుగుతుంది. ముల్లోకాల్లోని పవిత్ర నదులన్నిటిలో స్నానం చేసి ఎవరు ముందుగా తన వద్దకు వస్తారో వారికే ఆ ఆధిపత్యం లభిస్తుందని శివుడు చెబుతాడు. వినాయకుడు నారాయణ మంత్రంతో తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తాడు. ఆ మంత్ర ప్రభావంతో ప్రతి తీర్థంలోనూ కుమారస్వామి కంటే ముందే వినాయకుడు ప్రత్యక్షమవుతాడు. ఆ విధంగా మూడు కోట్ల నదుల్లో వినాయకుడే ముందుగా స్నానమాచరించడం చూసిన కుమారస్వామి కైలాసానికి వెళ్లి మహిమాన్వితుడైన వినాయకుడికే ఆధిపత్యం ఇవ్వమని తండ్రిని కోరతాడు. ఆ విధంగా వినాయకుడు విఘ్నాలకు అధిపతి అవుతాడు.
महाकाय सूर्यकोटि समप्रभा निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।